Hello all, welcome back to one more mini vlog. ఇది పదహారు సోమవారాల వ్రతంలో పదహారో వారం పూజ, చివరి వారం. ఆ శివయ్య కృప వల్ల అయితే నా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది పదహారో వారం. ఇంకా సాయంత్రం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పూజ కోసం అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎవ్రీ వీక్ లాగే ఈ వీక్ కూడా రవ్వ కేసరి ప్రిపేర్ చేశాను. దాంతోపాటు బెల్లం వేసి పరమాన్నం కూడా ప్రిపేర్ చేశాను. మనం ఏ ప్రసాదాలైనా పెట్టొచ్చు, బట్ అందులో సాల్ట్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఉప్పు లేకుండా ప్రసాదాలు ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి దాని తర్వాత మనం తీసుకోవచ్చు. సో ఇక్కడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసిన తర్వాత పూజ కోసం పీఠం ఏర్పాటు చేసుకొని అయితే అన్ని దీపాలు వెలిగించుకుంటున్నా. ఎవ్రీ వీక్ లాగే ఈ వీక్ కూడా నారికేల దీపం కూడా పెట్టుకున్నాను. అండ్ దాని తర్వాత పదిహేను వారాలు పూజ చేసుకున్న శివలింగాలు కూడా పూజలో పెట్టి అయితే చక్కగా పూజ చేసుకున్నాను. సో ఇలా అయితే నా పదిహేను పదహారు సోమవారాల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. So last week seventeenth week అయితే అన్ని శివలింగాలు, పదహారు శివలింగాలు ఒక దగ్గర పెట్టి పూజ చేసుకోండి. దాని తర్వాత అయితే నిమజ్జనం చేస్తాను. ఆ లాంగ్ వీడియో కూడా నెక్స్ట్ వీక్ అయితే పూజ చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఖచ్చితంగా వాయనం ఇవ్వాలి పదహారు సోమవారాల వ్రతంలో అయితే పూజ అయిపోయిన తర్వాత. సో ఇక్కడ వాయనాన్ని కూడా సిద్ధం చేసుకుంటున్నాను. శివయ్యకి నైవేద్యం పెడతాం కదా, అందులో ఒక వంతు తీసి వాయనం వచ్చిన వాళ్ళకైతే ప్రసాదంగా ఇవ్వాలన్నమాట. సో ఇది ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.